అందరికీ నమస్తే అండి. మా ఫ్యాషన్ ఫ్రూట్ చూడండి అసలు ఎలా పడితే అలా పెరుగుతుందన్నమాట. ఇదేంటో నాకు అస్సలు అర్థం కావట్లేదండి. ఇంకా అది ఎటు బాకిద్దాము అన్నా కూడా అది బాగా హెవీ అయిపోయి ఇంకా కిందికి వాలిపోతుందన్నమాట. ఫైనల్గా కాయలైతే నేను ఫస్ట్ రోజు వీడియో చేసేటప్పుడు ఒక్కటే అనుకున్నానండి, ప్రతి పువ్వు కూడా కాయ అవ్వాలి అని చెప్పేసి, పువ్వు ప్రతి ఒక్క మొగ్గ విచ్చాలి, అది పువ్వు అవ్వాలి, పువ్వు కాస్త కాయ అవ్వాలి అని కోరుకుంటూ నేను ఫస్ట్ వీడియో అయితే స్టార్ట్ చేశానండి. అలానే ఈరోజు వ్లాగ్ వచ్చేసి మనము ఫ్యాషన్ ఫ్రూట్స్ హార్వెస్ట్ అయితే చేస్తున్నానండి. మనకి చూడండి మామూలుగా పచ్చికాయ అయితే ఇలా ఉంటుందన్నమాట. ఇక్కడ మీకు చూస్తుంటే కనిపిస్తాయి. కింది నుంచే తీయాలండి వీడియో. నేను ఫ్లోర్ మీద కూర్చొని మాకు ఇది ఫస్ట్ ఫ్లోర్ మీదకి వచ్చేసింది, ఇంకా సెకండ్ ఫ్లోర్ మీద కూడా వెళ్ళిపోతుందన్నమాట. సరే ఇంకా అలా తాళ్ళు అయితే కట్టేసామండి. అప్పటికి చాలా కొబ్బరి తాళ్ళు తీసుకొచ్చేసి చాలా కట్టామన్నమాట. కానీ ఫుల్గా పెరుగుతుందండి. వర్షాకాలం అవ్వటం వల్ల ఏమో తెలియదు కానీ ఫుల్గా కాయలు కాస్తుంది, పూలు పూస్తుంది, ఫుల్గా అయితే బాగా ఉన్నాయండి. ఇప్పటికీ నేను ఇది నాలుగోసారి హార్వెస్టింగ్ చేస్తున్నాను. కాకపోతే మీకు ఫస్ట్ సారి చూపించాను, మళ్ళీ ఇప్పుడు చూపిస్తున్నాను అనమాట. మీకు ప్రతిసారి చూపిస్తూ ఉంటే మీకు బోరింగ్గా ఉంటుంది అని చెప్పేసి ఇంకా ఇలా ఈ కలర్లోకి వచ్చినప్పుడు, కొంచెం ఎల్లో ఇష్లోకి వచ్చినప్పుడు మనము ఈ కాయలు అనేవి హార్వెస్ట్ చేసుకోవాలండి. దీని జ్యూస్ కూడా అన్నమాట ఒకసారి తయారు చేసి మీకు వీడియోలో చూపిస్తానండి. అన్నీ ఒక్క దాంట్లోనే అంటే మీకు వీడియో అనేది లెంత్ ఎక్కువైపోతుంది అనమాట. ఈరోజైతే నేను కాయలు ఎన్నున్నాయో అన్నిటినైతే హార్వెస్ట్ చేసుకుంటున్నాను. ఇంకా ఈ గ్రిల్స్లో నుంచే కోసుకోవాల్సి వస్తుందండి. చెట్టు అంతా మీకు చూపిద్దామంటే ఇది వచ్చేసి మనకి పోటుకోలాగా ఉంటుంది. ఇటు సైడ్ అంతా గ్రిల్స్ ఉంటాయి, చూపించటానికైతే కుదరదనమాట. అలా నేను కిందున్న కాయలండి ఇవి, ఇవన్నిటినైతే ఇట్లా హార్వెస్ట్ చేసుకున్నాను. ఇలా ఈ 4 కాయల్ని హార్వెస్ట్ చేసుకున్నాను అనమాట. ఇంకొక కాయ కూడా ఉందండి ఇక్కడే చూడండి. అసలు ఇవి ఇలా కొమ్మల మధ్యలో ఉండేసరికి అస్సలు కనిపించట్లేదండి. వీటిని ఎతికి ఎతికి మరీ తెంపాల్సి వస్తుంది. ఇంకా కొంచెం ఎల్లో ఇష్లోకి వస్తే ఇంకా మనం తెంపకుండానే రాలి ఇక్కడ మీకు చూపిస్తానండి. సన్సైడ్ లాగుంది కదా, దాని మీద పడిపోతున్నాయి అన్నమాట. అందుకనే అత్తయ్య గారు ఏమన్నారంటే కొంచెం అంతా ఎల్లో ఇష్లో కాగానే దోరకాయ కాగానే తెంపేసే విజయ అన్నారు. అందుకని ఫైనల్గా ఇంకా కొంచెం దోరకాయలాగా ఉండంగానే తెంపేస్తున్నానండి. అవి మన దగ్గర ఉన్న ఒక 4-5 రోజుల తర్వాత అయినా బాగా పండుతున్నాయి అన్నమాట. బాగా ఎల్లో ఇష్లో, లెమన్ ఎల్లో కలర్లోకి వస్తాయన్నమాట. ఇంకా అలా ఇక్కడున్న కాయలు తెంపాను. ఇంకా అటు ఏమైనా ఉన్నాయేమో చూస్తాను. ఇవన్నీ పచ్చి కాయలే అన్నమాట. చూడండి, ఇక్కడ నుంచి చూపిస్తాను, అసలు భలే ఉన్నాయండి కాయలు. ఇదిగోండి, ఇట్లా మంచిగా ఏలాడుతూ ఒక పందిరిలాగా కట్టుకుంటే ఈ కాయలు బాగా కాస్తాయన్నమాట. ఇలా చెట్టు మొత్తం కూడా నేను పైకెత్తి చూపిస్తున్నాను. అసలు ఎన్ని ఉన్నాయోనండి చూడండి, మొత్తం దాక్కుంటున్నాయి. అసలు ఎతికి ఎతికి తెంపాల్సి వస్తుందన్నమాట. బాగా కాస్తున్నాయి. నేను ఇది మార్నింగ్ పూటే వీడియో చేస్తున్నానండి. ఇంకా పూలైతే బాగా విచ్చుకోలేదు, ఇంకొద్దిసేపు అయితే పూలు కూడా. అసలు ఇక్కడ కాయలు చూడండి ఎట్లున్నాయి. ఇదిగోండి ఇలా ఉందన్నమాట. ఇంకా ఇటు మనం ఏం దిగటానికి రాదు, కాయలన్నీ రాలి ఇక్కడ కింద పడుతున్నాయి. అందుకనే అత్తయ్య గారు ఏమన్నారంటే కొంచెం ఎల్లో ఇష్గా కాగానే తెంపేసేయమన్నారు. అత్తయ్య గారు అయితే మంచిగా వాళ్ళు తాటి బెల్లం వేసుకొని జ్యూస్ చేసుకొని తాగుతున్నారండి. నాకు కొంచెం జలుబు ఉండటం వల్ల తాగట్లేదు. అత్తయ్య గారు అన్నారు జలుబున్నా ఏం కాదు విజయ, ఇదైతే ఇక్కడ చూడండి ఇలా ఎల్లోగానే ఉండగానే తెంపాలన్నమాట. ఇలా ఉంటుంది చూడండి, ఇలా ఉంటాయి కాయలు. ఇందులో చాలా ఉన్నాయి, బయట నుంచి చూస్తే బాగా కనిపిస్తాయి అన్నమాట. అసలు ఇవి చూడండి ఎట్లా దాక్కున్నాయో, ఇక్కడ చూడండి ఎన్ని ఉన్నాయో. కాకపోతే ఇంకా పాకం కాలేదు. ఇందులో ఎతికితే చాలా కాయలు దొరుకుతాయి, కానీ ఇది కొంచెం గబ్బగియ్యంగా ఉందన్నమాట. చూడండి ఇలా ఈ కలర్లోకి వచ్చాక తెంపాలి. ఇదిగోండి దోరకాయలు అన్నమాట ఇవి. అసలు ఇవి ఎలా ఉన్నాయంటే కాయ వచ్చేసి దీని పైన స్ట్రక్చర్ వచ్చేసండి ఇలా స్మూత్గా ఉంటుందన్నమాట. స్మూత్గా షైనింగ్గా మెరుస్తూ ఉంటుందన్నమాట కాయ. ఇది రౌండ్ షేప్లో అయితే లేదండి, కొంచెం ఓవెల్ షేప్లో ఉంటుందన్నమాట. మీరు ఈ కాయను చూస్తే ఇది చక్కగా మన పిడికిలి అంతా ఉంటుంది, పెద్ద సైజు లడ్డు అంతా ఉంటుందన్నమాట. దీని టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి, పుల్ల పుల్లంగా తీయ తీయంగా. జ్యూస్ వచ్చేసి కొంచెం కర్బూజా జ్యూస్ లాగా జామకాయ ఫ్లేవర్ కూడా అనిపిస్తుందండి. కొంచెం ఇలాంటి కాయ కట్ చేస్తే మనకి జామకాయ ఫ్లేవర్ లాగా అనిపిస్తుంది. అదే కొంచెం బాగా ఎల్లో ఇష్లో అయ్యింది కట్ చేస్తే మాత్రం కొంచెం తీయగా అంటే తీపి ఎక్కువ ఉంటుంది, పులుపు తక్కువ ఉంటుంది అనమాట. ఫైనల్గా ఇన్ని కాయలు అయితే హార్వెస్ట్ చేశానండి. ఇంకా కింద కూడా ఉన్నాయన్నమాట, కాకపోతే అందట్లేదండి. అందినంత వరకు అయితే తెంపాను. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఈ చిన్న వ్లాగేనండి, మన ఫ్యాషన్ ఫ్రూట్ హార్వెస్టింగ్ వీడియో అనమాట. చూశారు కదండి, ఇదండి వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ఇంకొక వ్లాగ్లో వచ్చేసి జ్యూస్ ఎలా చేసుకోవాలి అనేది వీడియో చూపిస్తాను.